గ్రామ పెద్దలు, ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో కుర్తివాడలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పాపన్నపేట మండల పరిధిలోని కుర్తివాడ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి, ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. వేడుకల్లో భాగంగా ప్రాథమిక పాఠశాల విద్యార్థులు సైనిక వేషధారణలో అందరినీ ఆకట్టుకున్నారు. పాఠశాలలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు హోరెత్తించాయి. పాఠశాలకు ఇటీవలే ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలు తీసుకున్న శ్రీనివాసరావును సర్పంచ్ శ్రవంతి శ్రీనివాస్, ఎంపీటీసీ రమేష్ గౌడ్ నాయకులు సన్మానించారు. అదేవిధంగా గ్రామం నుంచి దేశ రక్షణ కోసం సేవలందిస్తున్న ఆర్మీ జవాన్లు ఆంజనేయులు, జీవన్ గౌడ్, నాగరాజులను శాలువాతో సత్కరించారు. అనంతరం పాఠశాల ఆట పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఎల్లాపూర్ ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజయ్య తన తల్లిదండ్రుల స్మారకార్థం బహుమతులు ప్రదానం చేశారు.
విధంగా రాజ్యాంగం లోపల పొందుపరచడం జరిగింది. మనం చూసినట్లయితే ఒక్కొక్క రాజ్యాంగం లోపల కొన్ని ఆర్టికల్స్ ఉంటుంటాయి, కొన్ని దానికి సంబంధించినటువంటి నిబంధనలు ఉంటాయి. దాంట్లో ఆ పౌరసత్వం పేరు భారతదేశం లోపల వేదిక వైదికం అనేటువంటి ఎట్లా ఉండేది అనేటువంటిది దాంట్లో ముద్రించడం జరిగింది. ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి పేజీలో చూసినట్లయితే రాముడు లంక నుంచి విమానంలో వచ్చినటువంటి చిత్రం పెట్టడం జరిగింది. ఆదేశిక సూత్రాలకు సంబంధించినటువంటి పేజీ లోపల శ్రీకృష్ణుడు గీతోపదేశం చేస్తున్నటువంటి చిత్రం పెట్టడం జరిగింది. తర్వాత డబ్బుకు సంబంధించినటువంటి ఆస్తి ఒప్పందాలు జరిగేటువంటి సందర్భంలో నటరాజు యొక్క విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఇట్లా మన రాజ్యాంగం ఆధారంగానే ఈ దేశం యొక్క పాలించబడుతున్నది. అవన్నీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు వాటిలో పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై లోపల ఆ చిత్రాలు దించి ఇన్ని ఇరవై ఏడు రకాలైనటువంటి పెట్టిండ్రు. ఒకవేళ ఇప్పుడు కనుక పెడితే, ఇప్పుడు ఒకవేళ పెట్టారు అనుకోండి, చిత్రాలు దించి పెట్టారు అనుకోండి, మోదీని ఏమంటారు? మోదీ మొత్తం కాషాయం చేస్తున్నాడు, కాషాయం చేస్తున్నాడు అనుకుంటారు. కానీ ఇన్ని విష బాబు రాజేంద్ర ప్రసాద్, మౌలానా అబ్దుల్ కలాం వీళ్ళందరూ ఆలోచన చేసి మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేటువంటి విధంగా మన పరంపర నుంచి వస్తున్నటువంటి పదాలన్నింటిలో ఉపయోగించి దాంట్లో చిత్రాలు పెట్టడం అనేటువంటి ఏముంటుంది అంటే లోక ద్వారా మాప వార్ను అని ఉంటుంది. అంటే ఏంది? ప్రజా శ్రేయస్సు కొరకు నేను లోపలికి వెళ్తున్నా, పార్లమెంట్ లోపలికి వెళ్తున్నా, ప్రజలందరి శ్రేయస్సు కోసం వెళ్తున్నా అని చెప్పి ఆ ద్వారం ముంగట రాసింది ఉంటుంది. తర్వాత ఆ పార్లమెంట్ లోపల సెంట్రల్ హాల్ ఉంటుంది. రెండు సభలను ఒక దగ్గర కూర్చోబెట్టి రాష్ట్రపతి ప్రసంగిస్తున్నటువంటి సందర్భంలో కూడా దాంట్లో ఏముంటుంది అంటే అయం నిజ పరోవేతి గణనా లఘుచే ఉదార చరితం నాకు వసుదైవ.